హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో సమ్మర్ స్పెషల్గా సింపుల్గా చేసుకునే రెసిపీ చూపించబోతున్నాను. అదేంటి అంటే పెరుగన్నం అండి. వేసవికాలంలో హెల్త్కి మేలు చేసే ఈ పెరుగన్నం చేసుకొని తిన్నారంటే తృప్తిగా తింటారు అండ్ కడుపులో కూడా చల్లగా ఉంటుంది. సమ్మర్ టైంలో ఒంట్లో వేడి పెరగకుండా ఇలా చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఇంతకీ దీన్ని ఎలా చేయాలి అంటే చాలా ఈజీ అండి. సో మనం ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా 1 గ్లాస్ రైస్ తీసుకోండి. అంటే 250 గ్రామ్స్ రైస్ తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం నార్మల్గా రైస్కి 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని వండుకుంటాం కదా. కర్డ్ రైస్కి కొంచెం మెత్తగా ఉండాలి, అందుకని 2.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తగా వండుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్ పెరుగు యాడ్ చేస్తున్నాను. మీరు పెరుగు తీసుకునేటప్పుడు మరీ పుల్లగా ఉండేది కాకుండా కొంచెం ఫ్రెష్ పెరుగు తీసుకోండి. మీరు ఇందులోకి 1 గ్లాస్ కాచి చల్లార్చిన పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. మనకి పెరుగన్నం మరీ గట్టిగా ఉండకూడదు, అలానే పలుచగా ఉండకూడదు. వీడియో క్లిప్లో చూస్తున్న విధంగా ఉంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకొని మొత్తం కలిసే విధంగా ఒక్కసారి బాగా కలుపుకోండి. నేను రైస్ ఉడికించుకునేటప్పుడే రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకున్నాను, మీరు ఇప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని తాలింపు పెట్టుకుందాం. పోపు పెట్టుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక 2 పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒక 3 ఎండుమిర్చి, కొంచెం అల్లం తరుగు, ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. పోపు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పెరుగన్నంలోకి వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. అసలు ఇలా మిక్స్ చేస్తుంటేనే స్మెల్ అయితే సూపర్ ఉందండి. పిల్లలకి నార్మల్గా ఇలా పెరుగు కలిపి పెడితే అంతగా ఇష్టంగా తినరు కదా, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్ బాక్స్లోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని రుచికి తగినట్లుగా ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని, సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోండి. సో అంతేనండి, వేసవికాలంలో ప్రతి ఒక్కరింట్లో ఎక్కువగా చేసుకునే పెరుగన్నం అయితే రెడీ అయిపోయింది. దీంట్లో సైడ్ డిష్గా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయినా లేదంటే ఊరగాయ వేసుకొని అయినా నంచుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈరోజు మనం చేసుకున్న పెరుగన్నం రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అండ్ మీ ఇంట్లో వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీగా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే వీలైతే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చిన మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి, ఓకేనా? Thanks for watching.